శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఇవాళ ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని మా ప్రేక్షకులకి తెలియచేయాలి అని చెప్పి ఈ ఎపిసోడ్ చేస్తున్నాను. విద్యాలయాలు తెరవబడుతున్నాయి. ఇక జూన్ ఫస్ట్ వచ్చింది అంటే దాదాపుగా విద్యాలయాలన్నీ కూడా ఒక్క నాలుగైదు రోజులు అటు ఇటుగా, అంటే ఒక పదో తారీఖు తీసుకోండి సుమారుగా, జూన్ పది లోపల అందరూ కూడా విద్యాలయాల అధినేతలు ఒక మంచి రోజు చూసుకుని స్కూల్ ఓపెన్ చేస్తారు. స్కూల్ ఓపెన్ చేసేటప్పుడు ఈ విద్యాలయాలకి అధినేతలు ఎవరైతే ఉన్నారో వారు కూడా చేయవలసినటువంటి ముఖ్యమైనటువంటి విధి విధానం ఒకటి ఉన్నది. అలాగే ఆ స్కూల్లో చేరుతూ ఉన్నటువంటి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కూడా కొన్ని రకాలైనటువంటి పూజా విధానం చేసుకుని పిల్లలని స్కూల్కి పంపవలసిందిగా కూడా సూచన చేస్తున్నాను. మన పిల్లల భవిష్యత్తుకి సోపానం స్కూల్, విద్యాలయం. అటువంటి విద్యాలయాలు నిర్వహించేటటువంటి అధినేతలు ముందుగా గణపతి పూజ చేసి ఆ తరువాత సరస్వతి అమ్మవారు, చదువుల తల్లి ఆవిడ, ఈ చదువుల తల్లికి పూజ చేసుకుని ఆ తదుపరి హయగ్రీవుడి పూజ చెయ్యాలి. ఈ మూడు రకాలైనటువంటి విగ్రహ మూర్తులను కూడా స్థాపించుకొని విద్యాలయంలో వీరికి పూజ చేసి మళ్ళీ తరగతులు ప్రారంభించాలి. అలాగే విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, విద్యార్థులు ఇంకా చిన్నపిల్లలుగానే ఉంటారు కదా, వాళ్ళు స్వతంత్రంగా పూజ చేసుకోగలిగేంత జ్ఞానం వాళ్ళకి ఇంకా రాదు. మామూలుగా ఏదో చిన్న చిన్న స్తోత్రాలు నేర్పిస్తూ ఉంటాం కాబట్టి, శ్లోకాలు నేర్పిస్తూ ఉంటాం కాబట్టి చక్కగా ఉదయాన్న స్నానం చేయంగానే ఆ స్తోత్రం పాడుకోవడమో, శ్లోకం చెప్పుకోవడమో ఏదో ఒకటి చేసుకోవడం అలవాటు అవుతుంది చాలామంది పిల్లలకి. కానీ పూజ చేసుకోవడం రాదు కదా. పేరెంట్స్ నేర్పించాలి, తల్లిదండ్రులు ఈ బాధ్యత తీసుకోవాలి. చదువు ఎంత శ్రద్ధగా నేర్చుకుంటారో భగవంతుడి మీద కూడా అంత శ్రద్ధ వారికి చిన్నతనం నుంచే పెరిగేటట్టుగా చెయ్యాలి. ఏం పొద్దుగోకులు దేవుడా దేవుడా అంటూ కూర్చొని అవసరం లేదు. మన మీద మనకి నమ్మకం ఎలా పెరుగుతుందో భగవంతుడి మీద విశ్వాసం కూడా పెరగాలి. ఆవగింజంత అదృష్టం ఉంటేనే ఏ పని చేస్తున్నా మనం రాణించగలం. లేకపోతే ఎంతోమంది ఉన్నారు అన్ని పనులు వచ్చిన వాళ్ళు, కొంతమంది మాత్రమే ఎందుకు రాణిస్తున్నారు? భగవంతుడి మీద వాళ్ళకి విశ్వాసం ఉండబట్టి. కాబట్టి పిల్లల్లో కూడా ఈ ఆధ్యాత్మిక చింతన అనేటటువంటి ఒక విశ్వాసాన్ని పెంచాలి. భగవన్నామస్మరణ అనేటటువంటి ఒక ఔషధాన్ని కూడా వాళ్ళు తీసుకునేటట్టుగా చెయ్యాలి. ఇది తల్లిదండ్రుల బాధ్యతగా ఉండాలి.
విద్యాలయానికి వెళ్లే ముందర చక్కగా వాళ్ళ స్నానాధికాలు అయిపోగానే వారికి భగవంతుని దగ్గర ఆ మన ఇంట్లో పూజా మందిరం ఉంటుంది కదా, దాన్ని దగ్గరకు తీసుకువెళ్ళి చక్కగా గణపతి స్తోత్రము, సరస్వతి స్తోత్రము, హయగ్రీవ స్తోత్రము అందరికీ వచ్చినవే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ఛాయే సర్వ విఘ్నోపశాంతయే. ఈ నాలుగు లైన్లు చదువుకున్నా చాలు. అలాగే సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఈ సరస్వతి శ్లోకం చదువుకున్నా చాలు. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఈ నాలుగు లైన్ల హయగ్రీవ స్తోత్రం పిల్లలకి నేర్పించినా చాలు. ఈ మూడు రకాలైనటువంటి స్తోత్రాలు కూడా శ్లోకాలు అని చెప్పచ్చు. నేర్పించండి, నేర్పించండి. అవి ఎన్నాళ్ళకు వస్తే అన్నాళ్ళకు వస్తాయి. ముందర వాళ్ళకి ఆ పూజా మందిరం దగ్గర ఒక రెండు నిమిషాలు నిలబెట్టి చక్కగా భగవన్నామ స్మరణ చేయించి మీరు ఆ విద్యాలయాలకి అంటే స్కూల్స్కి పంపండి. వాళ్ళకి చిన్నప్పటి దగ్గర నుంచే ఈ విధమైన అభ్యాసం జరుగుతూ ఉండడం వల్ల వాళ్ళు చేసేటటువంటి కృషితో పాటు చక్కటి ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. భగవంతుడి పట్ల భక్తి విశ్వాసాలు మెరుగవుతాయి. ఇది చాలా చాలా అదృష్టవంతమైనటువంటి విషయంగా పరిగణిస్తారు వాళ్ళు పెద్ద అయిన తర్వాత. ఎప్పుడో పెద్ద అయిన తర్వాత భగవంతుడి గురించి తెలుసుకొని అప్పుడు ఏదో నేర్చుకుందాం అంటే సరిపోదు. చిన్నప్పటి దగ్గర నుంచే వాళ్ళకి అభ్యాసం ఉండాలి. ఈ రకంగా చేయడం వల్ల ఎన్నో రకాలైన ఆటుపోట్లు తట్టుకొని వాళ్ళు విద్యాభ్యాసంలో ముందరికి వెళ్ళాలి. చాలా ఒత్తిడి ఉంటుంది ఈ కాలంలో పిల్లలకి, చాలా చాలా ఒత్తిడి ఉంటుంది. ఒకప్పుడు కాలంలో ఒక ఇరవై ముప్పై ఏళ్ల క్రితం పిల్లలు ఆడుతూ పాడుతూ పెరిగినట్టుగా లేదు ఇప్పుడు విద్య. ఇప్పుడు అంతా ఎలా ఉందంటే, మేము చదివామా మాకు ర్యాంకులు వచ్చాయా, మేము చదివామా మాకు ఫస్ట్ క్లాస్ వచ్చిందా, పది మందిలోనూ మేమే ఘనత పొంది ఉన్నామా, ఇలాంటి ఒక ఆలోచనల మధ్య పిల్లలు ఉన్నారు. వీటిని తీసేయాలి. మీరు చక్కగా చదువుకోండి, దానిలో నిష్ణాతులు అవ్వండి, ఆ పాఠాల యొక్క సారాంశాన్ని నేర్చుకోండి అని చెప్పి చెప్పే తల్లిదండ్రులు తక్కువైపోయారు. ఎంతసేపు ఉన్న ర్యాంకులు, ఎంతసేపు ఉన్న పోటీతత్వం, ఇవి చిన్న పిల్లలప్పటి నుంచే వాళ్ళ మెదడు మీద ఒత్తిడిని పెంచేస్తున్నాయి. ఇలాంటి ఒత్తిళ్లని తగ్గించే విధంగా, వాళ్ళకి చక్కగా బ్యాలెన్స్ మైండ్ ఉండే విధంగా, ఆడుతూ పాడుతూ వాళ్ళు చదువుకునే విధంగా, చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణంలో వారు ఉండేటట్టుగా, వారు పెరిగేటట్టుగా ఈ శ్లోకాలు కూడా దోహదం చేస్తాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ప్రతి తల్లి తండ్రి కూడా పిల్లలకి చక్కగా విద్యాబుద్ధులు ఎలాగూ నేర్పిస్తున్నారు, భగవంతుని పట్ల విశ్వాసాన్ని కూడా పెంచండి, భక్తిని పెంచండి, వారి ఒత్తిడిని తగ్గించే ప్రయత్నం చేయండి. అద్భుతమైనటువంటి ఫలితాలు వారి యొక్క స్కూల్ జీవితంలో ఉంటాయి అని చెప్పి తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.